హాయ్ అండి అందరికీ, నేను మీ కుకింగ్ విత్ హిమ. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా mutton pachadi చేసేద్దాం. నిల్వ పచ్చడి అండి mutton. ముందుగా దీనికోసం బోన్లెస్ mutton తీసేసుకోండి. తీసేసుకొని అలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి టోటల్ మటన్ని అంతా. mutton ఫ్రిడ్జ్లో పెట్టిన mutton మాత్రం వాడకండి ఈ చట్నీ కోసం. అప్పటిదప్పుడే ఫ్రెష్గా కట్ చేసి పెట్టేసుకున్న mutton మాత్రమే తీసేసుకోండి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకోండి. ఇప్పుడు వీటిని ఆయిల్లో ఫ్రై చేసేద్దామండి. దీనికోసం ఆయిల్ కొంచెం క్వాంటిటీ ఎక్కువగానే తీసేసుకోండి. ఆయిల్లో వేసేటప్పుడు కొంచెం జాగ్రత్త అండి, ఆ పైన చిల్లుతూ ఉంటుంది ఆయిల్. సో అందుకోసమని నెమ్మదిగా కేర్ఫుల్గా చూసుకుంటూ అందులో వేసేయండి ఆ పీసెస్ అన్నిటిని. అలా ఒక్కొక్కటిగా వేసేసి ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. మెరూన్ కలర్లో వచ్చేంత వరకు ఫ్రై చేసేసేయండి. mutton fry చేసేటప్పుడు చాలా కేర్ఫుల్గా చూడండి, కొన్ని కొన్ని మాడిపోతాయి మరి. ఎందుకంటే చికెన్ మాత్రం మనకి తొందరగా కనిపిస్తుంది. చికెన్ వేంపేసరికి అది మెరూన్ కలర్ గోల్డ్ కలర్కి వచ్చిందా అనేసి తొందరగా తెలుస్తుంది. కానీ mutton మాత్రం అలా కనిపించదండి. ఎందుకంటే mutton రెడ్ కలర్లో ఉంటుంది కాబట్టి వేగింది వేగింది సరిగ్గా కనిపించదు. కొంచెం వేగిన తర్వాత మరీ పీస్ని గట్టిగా కాకుండా కొంచెం మెత్త మెత్తగా ఉండేలా చూసేసుకోండి. పీస్ మరీ గట్టిగా అయ్యేలా మాత్రం వేంపకండి. ఇలా ఉన్నవన్నిటిని, ఉన్న పీసెస్ అన్నిటిని టోటల్ ఇలా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసేసుకోండి. చూసారు కదండి, ఈ విధంగా వస్తుంది. వీడియోలో మాడినట్టు కనిపిస్తుందండి, కాకపోతే అది మాడిపోలేదు. పీసెస్ మామూలుగా ఆయిల్లో దూర దూరగా ఫ్రై అయిపోయాయి. మిగతా mutton పీసెస్ ఉన్నాయి కదండి, వాటన్నిటిని కూడా ఇలానే ఆయిల్లో మంచిగా కొంచెం కలర్ చేంజ్ అయ్యేదాకా, మెరూన్ కలర్కి వచ్చేదాకా ఇలానే ఆయిల్లో ఫ్రై చేసేసుకోండి. జాగ్రత్త అండి, పైన mutton వేసేటప్పుడు ఇలా ఆయిల్ చిల్లుతూ ఉంటుంది, టప్ టప్ అనుకుంటూ సౌండ్ వస్తాయి పీసెస్. సో కొంచెం జాగ్రత్తగా తీయండి, తీసేటప్పుడైనా వేసేటప్పుడైనా కొంచెం కేర్ఫుల్గా ఉండండి. ఇలా చూడండి, టోటల్ అన్ని పీసెస్ వేంపేసిన తర్వాత ఇలా ఉన్నాయండి. పీసెస్ని తీసిన తర్వాత మిగిలిపోయిన ఆయిల్ ఉంటుంది కదా అండి, అందులోనే అల్లం యాడ్ చేస్తున్నాను. స్పూన్ ఫ్రెష్ అల్లం తీసేసుకోండి. అల్లం కూడా స్పూన్నర వరకు వేసేసాను. వేసేసి మంచిగా ఆయిల్లో పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసేయండి.
ఇలా అల్లం కలర్ చేంజ్ అయింది కదా అండి, లైట్ గోల్డ్ కలర్కి వచ్చేసింది కదా అండి. అందులోనే మనకి టేస్ట్కి సరిపడా మనకి ఎంత కారం కావాలో అంత కారం క్వాంటిటీ తీసేసుకోండి. గ్యాస్ ఆఫ్ చేసేసేయండి, ఎందుకంటే కారం మాడిపోతుంది. సో కొంచెం చల్లారిన తర్వాత కారం యాడ్ చేసేసేయండి. ఇలా కారం యాడ్ చేసిన తర్వాత అందులోనే ఆల్ మిక్స్డ్ ధనియా పౌడరు, ఇలాచి, లవంగ, సాజీరా ఆల్ మిక్స్డ్ పౌడరు ఒక స్పూన్ వరకు యాడ్ చేశానండి. టేస్ట్కి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోండి అందులోనే. ఇలా యాడ్ చేసిన తర్వాత హాఫ్ కేజీ mutton తీసుకున్నాను కదా అండి ఈ వీడియోలో నేను. హాఫ్ కేజీకి 2 నిమ్మకాయలు, చిన్నవైతే 2 తీసేసుకోండి, పెద్దదైతేను ఒక నిమ్మకాయ సరిపోతుంది. ఇలా నిమ్మ రసాన్ని మొత్తం అందులో పిండేసేసేయండి. పిండేసి ఒకసారి కలిపేసేయండి. కలిపేసిన తర్వాత మనం ఫ్రై చేసి పెట్టుకున్న mutton పీసెస్ ఉన్నాయి కదా అండి, వాటిని కూడా ఇందులో యాడ్ చేసేసేయండి. యాడ్ చేసిన తర్వాత మంచిగా ఒకసారి ఆ మసాలా మొత్తం కారం ఆ మసాలా మొత్తం పీసెస్కి పట్టేలాగా మంచిగా కలిపేసేయండి ఒకసారి. నిమ్మరసం మాత్రం కంపల్సరీగా వేయాలండి, నిమ్మరసంతో చాలా టేస్ట్ వస్తుంది ఈ నిల్వ పచ్చడికి. ఇంతే అండి, చాలా సింపుల్గా ఈజీగా చూడండి ఎలా రెడీ అయిపోయిందో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.